నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. అవిసె గింజలతో కారం పొడి తయారు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో చాలా మందికి జుట్టు ఊడిపోతుంది. ప్రోటీన్ చాలా అవసరము. అందులో ఈ అవిసె గింజలు చాలా బలాన్ని ఇస్తుంది. జుట్టు పొడవుగా బలంగా పెరగాలి అంటే మరియు చిట్లిపోకుండా ఉండాలి అంటే, ఈ సమస్య తగ్గాలంటే అవిసె గింజల కారం పొడి తప్పకుండా తినాలి.
జుట్టుకి అధిక
బరువును కూడా తగ్గిస్తుంది, జీర్ణక్రియ పెంచుతుంది. చర్మం మీద మనకి దద్దుళ్ళు, దురద, వాపులు లాంటివి కూడా ఈ అవిసె గింజలు తినడం వల్ల తగ్గిస్తుంది.
ఎండుమిరపకాయ,
మిరపకాయలు, వెల్లుల్లి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. మనము జీలకర్ర, ధనియాలు కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. అవిసె గింజలు ఇలాగా దొరగా వేయించుకోవాలి. చిటపట అంటాయి అవిసె గింజలు, నువ్వుల్లాగానే.
ఏమో
ఎండుమిరపకాయలను కూడా దొరగా వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ కారం పొడి మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇలాగా చేసి పెట్టుకుంటే.
ముందే
మనము అవిసె గింజలు, జీలకర్ర, ధనియాలు పొడి వేసుకోవాలి ఫస్ట్.
ఎండుమిరప
తర్వాత కాయలు, ఎల్లిపాయలు తర్వాత పొడి వేసుకోవాలి. ఎందుకంటే అన్ని మిక్సీ చేసి వేస్తే అవిసె గింజలు జల్దీ పొడి కావు. అందుకే వేసిన తర్వాత రెండు ఒక దగ్గర కలిపి మిక్సీ చేసుకోవాలి కారం పొడిని.
ఈ
పొడి ఇడ్లీలోకి, దోశలోకి రోజు వేసుకొని తినొచ్చును.
వేడి
వేడి వేడి అన్నంలో ఈ కారం పొడి వేసుకొని, నెయ్యి వేసుకొని రోజు రెండు ముద్దలు తిని చూడండి.
రి
రిజల్ట్ మీకే తెలుస్తుంది. జుట్టు ఊడడం తగ్గుతుంది.
అవిసె గింజలతో
గింజలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనము చాలా రకాలుగా కూడా వాడుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ అవిసె గింజలు మీరెందుకు వదులుకుంటారు?
వీటిని
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కారం పొడిని.
ఎల్లిని
ఉల్లిపాయలు మనం కారం పొడిలో వేసుకుంటే ఇలాగ పచ్చిగా ఉంటది కాబట్టి చేత్తో ఇలాగ మిక్సీ చేసుకోవాలి. కారం పొడి మొత్తము చేసిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి.
అలాగే వీడియో
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.